శుక్లాంబరధరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిగియఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే vishnu భవభయకరం సర్వలోకైకనాథం. అభ్రశ్యామ పింగజటాబద్ధకలాపః ప్రాంశుర్దండీ కృష్ణమృగత్వక్పరిధానః సర్వాన్ లోకాన్ పావయానః కవిముఖ్యః పారాశర్యః పర్వస్వరూపం వివృణోతు. నమః శ్రీ శంకరానందగురుపాదాంబుజన్మనే సవిలాస మహామోహగ్రాహగ్రాసైకకర్మణే కరలీలావతారాయ శంకరాయ పరౌజసే కైవల్య కల్పనా కల్పతరవే గురవే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. భారత ప్రారంభంలో రెండు శ్లోకాలు చెప్పారు. ఒకటి అభ్రశ్యామ పింగజటాబద్ధకలాప ప్రాంశుర్దండీ కృష్ణ మృగత్వ పరిధాన సర్వాన్ లోకాన్ పావయాన కవిముఖ్య పారాశర్య పర్వసు రూపం వివృణోతు. ఈ శ్లోకంలో వ్యాసుని యొక్క స్ఫురద్రూపం ఏదైతే ఉందో అది మన కన్నులకు కట్టేటట్లుగా చూపించారు. అభ్రశ్యామ అంటే నవనీల మేఘ శ్యామల కోమల శరీరంతో ఉన్నటువంటి వాడు. పింగ జటాబద్ధకలాప ఎర్రనైనటువంటి జుట్టు కలిగినటువంటి వాడు. ప్రాంశు అంటే పొడవైనటువంటి వాడు. దండి అంటే దండమును చేతబట్టినటువంటి వాడు. కృష్ణమృగత్వ పరిధాన, కృష్ణమృగం అనగా లేడి యొక్క చర్మాన్ని మొలకు చుట్టుకున్నటువంటి వాడు వస్త్రంగా.
సర్వాన్ లోకాన్ పావయానః, సమస్తములైన లోకములనన్నింటినీ కూడా పవిత్రం చేసేటువంటి వాడు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి అఫాలలోచర శంభుర్భగవాన్ బాదరాయణ అంటారు వ్యాసుని గురించి చెప్పేటప్పుడు. కనుక ఇక్కడ వ్యాసుడు సమస్తములైన లోకములనన్నింటినీ తన వాంగ్మయ మాత్రం చేత పవిత్రం చేసినటువంటి వాడు. ఓ మంచి మాట అన్నారు. ఆ మాట మనిషిని పునీతుణ్ణి చేస్తుంది, పాపరహితుణ్ణి చేస్తుంది, పుణ్యముల ప్రోవును చేస్తుంది. ఆ మాట మనస్సుకు పట్టేదిగా ఉండాలి. అలాంటి కొన్ని లక్షల మాటలను ఎన్నింటినో చెప్పినటువంటి వాడు, లోకములను అన్నింటినీ పవిత్రం చేసినటువంటి వాడు. కవిముఖ్య, ఏ విషయము ఎంతవరకు ఎలా చెబితే అవతలి వారి హృదయం దాకా వెడుతుందో అది బాగా తెలిసినటువంటి వాడు. ఆగతానాగత జ్ఞాన సంపన్నుడైనటువంటి వాడు. సర్వాన్ లోకాన్ పావయాన కవిముఖ్య పారాశర్య. ఎక్కడి నుంచి వస్తుందన్నారు? ఆయన గారి తండ్రి గారి పేరు పరాశర మహర్షి. మన వాళ్ళు వారసత్వం వారసత్వం, హెరిడిటీ హెరిడిటీ అంటుంటారే, ఉత్తముడైన తండ్రికి జన్మించినటువంటి బిడ్డ ఎంత ఉత్తమంగా లోకానికి ఉపకారం చేస్తాడో చూపించారు పారాశర్య. అట్టి ఆ మహర్షి ఈ భారతంలోని పర్వములనన్నింటినీ నాకు బాగా ఎరుకపరుచుగాక అని ప్రార్థనా శ్లోకం. దీంతో పాటు ఇంకో శ్లోకం ఉంది. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్ అని. జయము గ్రంథము అనగా మహాభారత గ్రంథం. ఈ జయ గ్రంథము విజయుడనే పేరు అర్జునుడికి ఉండనే ఉంది. ఎలాగా జయ అంటే దాన్ని తిరగేస్తే యజ అవుతుంది. మనకు కవర్గము, టవర్గము, పవర్గము, చవర్గము అని వర్గాన్ని విభాగం చేసేటప్పుడు అక్షర సమామ్నాయంలో యవర్గము అనేటువంటిది ఒకటి ఉన్నది. యవర్గంలో యా ఎన్నో అక్షరము? మొట్టమొదటి అక్షరమే కదూ. అలాగనే జ అనేటువంటిది ఎన్నో అక్షరం అన్నారు. కా ఖ గా ఘ ঙ చ ఛ జ ఎనిమిదో అక్షరం అవుతుంది. కనుక 1 8 18. భారతమునకు పర్వాలు 18. అందుకని ఈ జయగ్రంథాన్ని చెప్పుకునేటప్పుడు నారాయణము నమస్కృత్య, సమస్త విద్యలకు ఆదిమూర్తి అయినటువంటి నారాయణకు నమస్కారం చెయ్యాలి. ఇహలోకంలో జన్మించి నరోత్తముడుగా ప్రసిద్ధిని వహించినటువంటి నరుణ్ణి గురించి నమస్కారం చేయాలి. అక్కడ నారాయణుడంటే శ్రీకృష్ణస్వామి, నరుడంటే ఇక్కడ అర్జునుడు. అర్జునుడికి నమస్కారం చేసి విద్యలలో ఉన్నటువంటి రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా హృదయానికి హత్తుకునేటట్లుగా, ముందు జీర్ణమయ్యేటట్లుగా మనని అనుగ్రహించేటువంటి జగన్మాత చదువుల తల్లి సరస్వతికి నమస్కరించి ఆ తరువాత జయగ్రంథాన్ని ప్రారంభించండి అని ఈ శ్లోకానికి అర్థం. భారతంలో నరనారాయణుల యొక్క స్నేహం కానివ్వండి, ఉపకారభావం కానివ్వండి, సహాయమనండి, ఇవన్నీ నరనారాయణ సంబంధంగా మనం చెప్పుకోవాలి. నిన్న అర్జునుడి గురించి కొన్ని మాటలు చెప్పుకున్నాం. ఈ రోజున అదే నరుణ్ణి గురించి, నరుడు అంటే శ్రీమన్నారాయణ యొక్క అంశ అవతారములుగా నరనారాయణులనే ఇద్దరు ఋషీశ్వరులు ఆవిర్భవించి బదరికాశ్రమంలో నివాసం చేస్తూ మహోగ్రమైన తపస్సును ఆచరిస్తున్నారు. ఆ ఇద్దరే ఇక్కడ ఈ ఇద్దరుగా జన్మించారు, నారాయణ మహర్షి, నరమహర్షి. సరే, వైకుంఠలోకంలో ఉన్న శ్రీ మహావిష్ణువు, స్వర్గలోకాధిపతి అయినటువంటి దేవేంద్రుడు, వారి అంశాలు కూడా ఉన్నాయి ఈ కృష్ణార్జునులలో. ఒక మాటలో చెప్పాలంటే భగవద్ అంశావతార రూపంలో ఆవిర్భవించినటువంటి వాడు అర్జునుడు. ఇక్కడ భక్తుడుగా, అక్కడ భగవంతుడుగా రెండు రూపాలలో పరిఢవిల్లారిద్దరు. చిత్రం ఏమిటంటే రామాయణంలో రాముడు భగవంతుడుగా కీర్తింపబడ్డాడు. లక్ష్మణ భరత శత్రుఘ్నుల ముగ్గురు రామభక్తులుగా కీర్తింపబడ్డారు, సోదరులై, అపారమైన అతిశయితమైన మహాభక్తి సంపన్నులుగా. కనుక భగవత్ స్వరూపమే భగవంతుడి రూపంలో కూడా ఉంటుంది. భగవంతుడు భక్తుడు వేరు కాదు, ఇద్దరు ఒక్కరే. అది నిరూపణం చేసేటువంటి గ్రంథమే నరనారాయణులిద్దరూ భగవత్ స్వరూపములే, ఒకడు భక్తుడుగా ఒకడు భగవంతుడుగా ఉన్నారు. అర్జునుడు అనేకానేకములైన ఘన విజయాలను సాధించాడు. ఖాండవవన దహనం ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఆది పర్వం చివరి భాగంలో సభాపర్వ ప్రారంభానికి ముందు వస్తుంది ఈ కథ. ఒక రోజున ఇంద్రప్రస్థంలో ఉన్నటువంటి కృష్ణార్జునులు ఇద్దరూ కాళిందీ నదీ తీరానికి వెళ్ళారు. వెళితే ఒక ముసలి బ్రాహ్మణుడు పరుగులెత్తుకుంటూ వచ్చాడు. అయ్యా, కడుపులో నొప్పి, రోగబాధ భరించలేకుండా ఉన్నాను, నాకు ఈ బాధను మీరు తొలగించండి, వాగ్దానం చెయ్యండి అని. అనేటప్పటికీ ఎవరికి బాధ వచ్చినా బాధను తొలగించడం అనే లక్ష్యం అన్నగారి వలన తల్లి వలన నేర్చుకున్నవాడు కావడం చేత అర్జునుడు శ్రీకృష్ణుడు ప్రోత్సహించగానే అలాగే తప్పకుండా చేస్తారు, నీకేం కావాలో చెప్పమన్నాడు. మామూలుగా రోగగ్రస్తులైతే ఏమడగాలి, ఓ మందు తెచ్చిపెట్టండి తింటాను అయిపోతుందని. ఆ మందు వేసుకోవలసిన అవసరం లేనివాడు అగ్నిహోత్రుడు. ఆ అవసరం ఆ మందు ఇచ్చినంత మాత్రం చేత ఆయన రోగం తగ్గదు. ఆ మందును ఇచ్చేవాడు ఇప్పుడు అర్జునుడైనాడు. చిత్రం ఇది.
సరే, ఏం కావాలో చెప్పమన్నాడు. అంటే అయ్యా, వెనక ఒక రాజుగారు నిరంతర ధారాశ్రూతంగా మహాయజ్ఞములను నిర్వహణం చేశారు. దుర్వాస మహర్షి వారి యాజ్ఞికంలో ఆ రాజుగారు యజ్ఞాలు చేసేటప్పుడు ఎంత ప్రమాదం వచ్చిందిటంటే, ఒక యజ్ఞం ఆ యజ్ఞం కాగానే ఇంకో యజ్ఞం, ఆ యజ్ఞం కాగానే ఇంకో యజ్ఞం, ఇలా చేస్తున్నట్టు. చేస్తూ ఉండేటప్పటికీ ఈ ఋత్విక్కులకు ఈ పొగ కళ్ళల్లోకి పోయి కళ్ళన్నీ మసర్లు గమ్మి కళ్ళు కనపడని స్థితి ఏర్పడిపోయింది. మాకు ఈ యజ్ఞం అక్కర్లేదు, ఏమక్కర్లేదని ఆ ఋషీశ్వరులందరూ లేచి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే అప్పుడు ఈ యజ్ఞం మధ్యలో ఆగిపోతే ఎట్లా, ఎవరు చేస్తారు అని ఆయన విచారణ చేస్తే దుర్వాసుని ఆధ్వర్యం ఉంటే ఇక్కడ జరుగుతుంది, లేకపోతే లేదన్నారు. దుర్వాసుడిని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే దుర్వాసుడు ఆయన మామూలుగా ఒక మాటకు లొంగేవాడు కాదుగా అంత తేలిగ్గా. ఆయన ఏమన్నాడంటే, నీవు ఈశ్వర ప్రీతి కోసం నిరంతర ధారగా ఆజ్యాన్ని అగ్నిహోత్రంలో గనక హోమం చేయగలిగినట్లయితే అప్పుడు నేను వచ్చి చేయిస్తాను. ఇది చేయొచ్చాడా అని తప్పించుకునే వ్యవహారం. సరే, దాంతో ఆయన ఏం చేశాడు, ఆయన చెప్పినట్లుగా చేశాడు. దుర్వాసుడిని మెప్పించాడు. దుర్వాసుడు వచ్చాడు, యజ్ఞం చేశాడు. ఈ 12 సంవత్సరాల నెయ్యి తాగి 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 నాకు పొట్టంతా ఉబ్బిపోయింది, ఉదరరోగం ఏర్పడిందయ్యా నాకు. ఆ ఉదరరోగం తగ్గాలంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాను నేను ప్రార్థించడానికి, ఎలా తగ్గుతుందని, ఖాండవనాన్ని దహనం చేయి, దానితోటి నీకు రోగాలన్నీ తగ్గిపోతాయి అని చెప్పి బ్రహ్మదేవుడు ఆదేశం ఇచ్చారు. సరే, నేను తగలబెట్టడానికి ప్రయత్నం చేశాను. దేవేంద్రుడు వచ్చి ఆ అడవిని కాపాడుతున్నాడు. అలా కాపాడుతున్నందువలన నేను ఆ అడవిని దగ్ధం చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీరొచ్చి రక్షణగా నిలిచి నాకు ఖాండవనం నేను దహనం చేసేట్లుగా అందున్నటువంటి ఓషధి లతల దహనం చేత నా ఉదరానికి ఉన్నటువంటి ఈ రోగం తగ్గిపోయేటట్లుగా మీరు అనుగ్రహించండి అని ప్రార్థన చేశాడు. పక్కనే కృష్ణుడు ఉన్నాడు. తప్పకుండా చేస్తారన్నాడు అర్జునుడు. అప్పుడు అడిగాడు, ఏమయ్యా, ఇతడు మానవుడు, మానవ మాత్రుడుగా ఈయన వేసుకునే బాణాలు ధనస్సులు వీటితోటి దేవేంద్రుడితో విరోధం ఎక్కడ పెట్టుకుంటాడు? అందువలన ఇతడికి దివ్యమైన ఆయుధాలు ఇస్తే సరిపోతుందన్నాడు. వరుణదేవుని దగ్గర ఉన్నటువంటి గాండీవము ఇతరములైనటువంటి మహాదివ్య శస్త్రములనన్నింటినీ తీసుకుని వచ్చి ఇచ్చాడు ఈ ఖాండవన దహన సందర్భంగా. ఇక్కడి నుంచే ఈయనకు ఇది ప్రారంభం. సరే, ఇక వరుసరే దహనం ప్రారంభమైంది, తగలబడుతున్నది. ఇంద్రుడు వచ్చాడు, బ్రహ్మాండమైన వర్షం కురిపించాడు. నిప్పుకు నీరు, శత్రువుకు చల్లారిపోతుంది. అందువలన ఈయన ఏం చేశాడు, బాణాలతోటి వర్షపు బిందువు ఈ వన మధ్యంలో పడకుండగా ఉండేట్లుగా ఏర్పాటు చేశాడు. కృష్ణ సహాయం ఒకవైపున ఉన్నది.
ఈ దహనం అయిపోతున్న సమయంలో ఇక్కడ మయుడనేటువంటి ఒక శిల్పి ఉన్నాడు. ఆ శిల్పి వచ్చి శరణార్థుడై ప్రార్థించినంత మాత్రం చేత మరి నిన్ను ఊరికే శరణార్థిగా రక్షణం చేస్తే ఏం లాభం, మరి మా రాజుగారికి ఏదైనా ఉపకారం చేయవలసింది అన్నాడు కృష్ణస్వామి. అర్జునుడు ఏమీ అడగనే లేదు. తర్వాత అక్కడ ఒక సర్పము తప్పించుకొని మెల్లగా ఎలాగో బయటికి పోయి కర్ణుణ్ణి ఆశ్రయించింది. అర్జునుణ్ణి చంపడానికి అది ఒక సాధనలాగా పెట్టుకున్నాడు. అంటే భారత మహాసంగ్రామానికి బీజాలు ఎక్కడ పడ్డాయి అంటే ఖాండవన దహనంలో పడ్డాయి. ఇది ఉన్నది కదా అని వాడికో పెద్ద అహంకారం. చివరికి ఈ నాగాస్త్రాన్ని ఎవరి మీద ప్రయోగించవలసిన పరిస్థితి వచ్చిందంటే ఘటోత్కచుడి మీద ప్రయోగించవలసిన పరిస్థితి వస్తుంది. ఆర్ష గ్రంథాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒక పరమరహస్యం తెలుస్తుంది. రావణాసురుడు కొన్ని లక్షల సంవత్సరాలు బ్రతికాడు. త్రేతాయుగం మొదటి నుంచి చివరి దాకా బ్రతికినట్టే దరిదాపుగా. త్రేతాయుగం చివరిలో రాముడు వచ్చాడు, సంహరించాడు. కొన్ని వేల వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పటికీ రాముడు పుట్టనేలేదు. మానవుడుగా పుట్టాలే, రాముడు రావణుని సంహరించాలి. అందుకని అనేక మంది మహర్షులు నిరంతరము తపస్సు చేస్తూ కూర్చున్నారు. 14 ఏళ్ల అరణ్యవాస కాలంలో వీరందరి తపస్సును రామునకు ధారపోశారు. దీనికి ఉదాహరణ చెబుతాను. రామాయణం అంతా చెప్పడం అయిన తర్వాత చివరి శ్లోకం ఒకటి ఉన్నది పట్టాభిషేకం చివరిలో, బలం విష్ణో ప్రవర్ధతాం. మామూలుగా మన మాటల్లో అయితే తత్సద్బ్రహ్మార్పణమస్తు, కాయేన వాచ మనసేంద్రియైర్వ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అదే మాటను శ్లోక రూపంలో బలం విష్ణు ప్రవర్ధతామన్నాడు వాల్మీకి మహర్షి. అంటే ఆయన ఉద్దేశంలో ఈ రామాయణం ఏదైతే ఉన్నదో, ఈ రామాయణాన్ని పఠన పాఠనాదులు రచనాదులు వీటి వలన కలిగే ఏ సత్ఫలమైతే ఉన్నదో అది భగవదర్పణమగుగాక అనేది. అంటే భగవంతుడి దగ్గర దాచిపెట్టుకోవడం అంటారు దీన్ని. దీన్ని మనం ఇటు అన్వయం చేసుకుంటే విష్ణువు బలవత్తరుడైతే మనమందరం బలవత్తరులమే. ఎందుకని విష్ణువుకు అనుయాయులం కదా మనమంతా. కనుక ఇక్కడ భగవంతుడు నిరంతర జయం, జయ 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 అని జయ నినాదాలు చేస్తారు భగవంతుడి గురించి. జయ శ్రీమద్రమారమణ గోవింద హరి అంటున్నామా రోజు? కనుక ఆయన సర్వోత్కృష్టుడిగా ఉండాలి మనందరికంటే. అలాంటి జయబలం కలిగినటువంటి వాడు భగవంతుడు బలవత్తరుడయ్యాలి అవాలి. అందుకని వీళ్ళు ఏం చేశారు, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఓ శరభంగ మహర్షి, ఓ సుతీక్ష్ణ మహర్షి మొదలైనటువంటి వారందరూ కూడా చేసి ఏం చేస్తున్నారు? రోజు శ్రీమన్నారాయణార్పణ వస్తు అంటున్నారా లేదా? పైగా ఆయన ఋషీశ్వరుల ఆశ్రమాలను అరణ్య పర్వంలో, అరణ్యకాండలో దర్శనం చేసినప్పుడు ఋషీశ్వరులందరూ కలిసి వారి వారు చేసిన తపస్సుల ఫలాన్ని, బలాన్ని అంతటినీ రామునికి ధారపోశారు. అప్పుడు రాముడు మానవుడుగా పుట్టినా అనేక వేల సంవత్సరాలను తపస్సును ఆచరించినటువంటి రావణాసురుని సంహరించగలిగిన వాడైనాడు. లేకపోతే కేవలం భగవంతుడుగా సంహరించినట్లు అవుతుంది, మానవుడుగా సంహరించినట్లు కాదు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే మానవుడైన వాడు నిరంతర సాధన చేసి బలాన్ని సంపాదించుకోవాలి, ఈ బలాన్ని భద్రంగా భగవంతుని యందు నిక్షేపం చేయాలి అనేది తెలుస్తుంది. అలాగే ఇక్కడ కూడా అర్జునుడు కూడా మానవుడుగా జన్మించిన వాడే కదా. గాండీవ ధనుర్ధారణాదులు ఎప్పుడు ఏర్పడ్డాయి? ఖాండవన దహన సమయంలో ఏర్పడ్డాయి. ఈ గాండీవాన్ని చేతబట్టుకుని భీకరమైన మహాసంగ్రామం చేశాడు. ఒక విషయం జాగ్రత్తగా ఆలోచిస్తే ఏం తోస్తుందంటే, ఒక ఆటం బాంబు ఉంది, అది పేలడానికి తయారు చేయబడింది. దానిని న్యూట్రలైజ్ చేసేందుకు అణుబాంబు సిద్ధంగా ఉంటుంది. దీన్ని స్విచ్ వేయంగానే అది ఎంత మహత్తరమైన శక్తివంతమైన బాంబు అయినా అది కాస్త న్యూట్రల్ అయిపోతుంది. అలాగనే సృష్టిలో ఒక ధర్మం ఉంది. ఒక చెడుగు పెరుగుతూ ఉన్నదంటే ఆ చెడును నశింపచేయడానికి దానికంటే ముందే ఒక మంచి ఏర్పడి ఉంటుంది. ఆ ఏర్పడిన మంచి రామాయణంలో మహర్షుల తపస్సు. ఈ ఏర్పడినటువంటి ఇక్కడ సన్నివేశం ఏమిటంటే గాండీవాది ధనుర్ధారణాదులు. నాగాస్త్రము పుట్టక ముందే ఘటోత్కచుడు పుట్టాడు. కనుక ఇక్కడ భగవంతుడు ఎలా తలుచుకుంటే అలా జరుగుతుంది తప్ప మనమేవేవో ప్రణాళికలు వేసుకొని మన స్థాయిలో మనం ఆలోచన చేసి మనం వేసుకున్నటువంటి ప్రణాళికల వలన విజయాన్ని పొందుతామంటే అది ఒట్టి మాట. ఇది స్పష్టంగా bharatham చెబుతున్నది. ఇటు తయారవుతున్నారు. అలాగనే ఖాండవన దహనమయ్యింది. ఆ తరువాత ఇంకా సుభద్ర పరిణయం మొదలైనటువంటివన్నీ జరిగినాయి. అర్జునునకు ద్రౌపది కాక 10 మంది భార్యలున్నారు. 10 మందికి సంతానాలున్నాయి. అందులో సుభద్ర కూడా ఒకతే, బభ్రువాహనుడి తల్లి ఒకతే, నాగా కుమారి ఒకతే. ఇలా వరుసనే క్రమంగా 10 పెండ్లిళ్ళు చేసుకున్నాడు. ద్రౌపది వివాహం గురించి చెప్పుకున్నాంగా, ద్రౌపది కూడా భార్య. ఆ ద్రౌపది కుమారుడు ఉన్నాడు. పాండవులకు 5గురికి 5 కుమారులను కన్నది ద్రౌపదీదేవి. సుభద్ర తనయుడు అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ మహారాజు, పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయ మహారాజు. అంటే అర్జునుడి వంశంలోనే రాజ్య పరిపాలనా వ్యవస్థ ఏర్పడింది. సుమారుగా ఓ 30 సంవత్సరాలు మాత్రం దరిదాపుగా రాజ్య పరిపాలన చేశాడు ధర్మరాజు. తర్వాత అర్జున కుమారుడికి ఇచ్చేశాడు. ఎవరికి? పరీక్షిత్తుకి ఇచ్చాడు రాజ్యాన్ని ధర్మరాజు, వారసుడు వాడేగా.
ఒక ప్రశ్న వేశారు ఇంతకు ముందు, ఏమండి భారతానికి కథానాయకుడు ఎవడు అన్నారు. కృష్ణుడి యందు చాలా భక్తి ఉంది కాబట్టి కృష్ణుడు గొప్పవాడు అన్నారు. కావ్య లక్షణాలు బాగా తెలిసినటువంటి వాడు ధర్మరాజు గొప్పవాడు అన్నారు. ఇదేమిటి, కృష్ణుడు దేవుడు కదా, దేవుడు అంటే ఆయన పని కోసం ఆయన వచ్చాడు, ఆయన పని చూసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయినాడు. ఫలాంశాన్ని అనుభవించింది ఎవరు? ధర్మరాజు పట్టాభిషిక్తుడైనాడు గనక ధర్మరాజే కథానాయకుడు అని నిర్ణయం చేశారు. కొంచెం లోతుగా ఆలోచించినటువంటి వాడు కాదయ్యా, అసలు కథానాయకుడు అర్జునుడు. అర్జునుడు వంశంలో పుట్టినటువంటి వాడికి రాజ్యం వచ్చింది కానీ ధర్మరాజు వంశంలో పుట్టిన వాడికి రాజ్యం వచ్చిందా? అక్కడికి ఆ వంశం అయిపోయింది, ధర్మరాజు వంశం. కనుక కథానాయకుడు అర్జునుడేను అని నిర్ణయం చేశారు. కనుక మహాభారత ఆఖ్యానంలో కథానాయక లక్షణాలన్నీ సమగ్రంగా పుణికి పుచ్చుకున్నటువంటి వాడు అర్జున ఏకహ ఏవ. దానికి కురుక్షేత్ర మహాసంగ్రామం భవిష్యత్తులో జరగబోయేటువంటి దానికి ప్రణాళిక ఖాండవన దహనం నుంచి ప్రారంభమైంది. సకల విధ ఆయుధ సంపదను చేకూర్చుకుంటున్నాడు క్రమక్రమంగా. చేకూర్చుకుంటున్నాడు కాదు, చేకూర్చబడుతున్నాయి ఆయన దగ్గరకు వచ్చినాయి. మహాసంయమనం కలిగినటువంటి వాడు అవసరం వస్తే బాణం వేస్తాడు, అవసరం లేకపోతే ధనుర్బాణాలు పక్కన పెట్టేస్తాడు. అంతటి సంయమనశీలి అర్జునుడు. ఆ తరువాత సభాపర్వంలోకి వచ్చింది కథ. పెద్దగా ప్రాధాన్యం కనబడదు కానీ మదించిన కరీంద్రంలాగా భీకర గర్జనలు ప్రతిజ్ఞలు చేస్తున్నటువంటి భీమసేనుణ్ణి కేవలం రెక్క పట్టుకుని ఆపేశాడలా. ఆపగలిగిన సామర్థ్యం అర్జునుడి. అందుకనే నరోత్తమం. ఈయన నరుడైతే ఆయన నరోత్తముడయ్యా, ఆయన్ని కూడా చెప్పు చేతల్లో ఉంచుకోగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వాడు. కేవలం స్పర్శ మాత్రం చేతనే లోబరుచుకున్నటువంటి వాడు. ఇక అరణ్య పర్వంలోకి వెడితే వ్యాసుల వారు వచ్చారు ధర్మరాజు దగ్గరికి. ఏమయ్యా, చూడగా చూడగా యుద్ధం ఎలాగా తటస్థించేట్లుగా ఉన్నది, దానికి మీరు ముందు జాగ్రత్తలు తీసుకుంటే బాగుండును. యుద్ధం అంటే పాపం ఈయన కొంచెం పెడముఖం, ఇష్టం ఉండదు. ఎందుకంటే అందరూ చచ్చిన తర్వాత విజయం ఒక విజయమా అనే భావన నిరంతరము నిరంతరాయంగా హృదయంలో ఉంటుంది ధర్మరాజు గారికి. ఎందుకు పుట్టామో తెలియదు మనకి. పుట్టి మరణించేంత వరకు ఒక క్రమంలో జీవితాన్ని కొనసాగించుకొని ధర్మంగా ఈ జీవితాన్ని చాలించాలని భావించే లక్షణం ఉన్నవాడు ధర్మరాజు. అంటే ఏం చేయాలో మీరే చెప్పండి అన్నాడు. అర్జునుడు తపస్సు చేయాలి అని ఆదేశం ఇచ్చారు. ఆయన వెళ్ళి తపస్సు చేశాడు. తపస్సు చేసిన దానికి ఫలం ఈశ్వరుని గురించి తపస్సు చేస్తే, చూడండి తమాషా, మీకు జాగ్రత్తగా గమనిస్తే వెనకటి తరాలలో వెనకటి కాలంలో నరనారాయణ భేదాన్ని పాటించేవాళ్ళు కాదు, ఇది ఈ శివకేశవ భేదాన్ని పాటించేవాళ్ళు కాదు.
నారాయణకు భక్తుడైనటువంటి వాడు ఇక్కడ శ్రీకృష్ణుడు, ఇది అర్జునుడు పరమేశ్వరుడి గురించి తపస్సు చేశాడు ప్రయోజన సాధనం కోసం. ఇలాంటి కథే మనకు భాగవతంలో కూడా కనబడుతుంది. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. మార్కండేయ మహర్షి అన్నాడా చిన్నతనంలో? అదే మార్కండేయ మహర్షి నారాయణుడి గురించి తపస్సు చేసి ఆయన ప్రత్యక్షమైతే ప్రళయమైతే ఈ ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలనుకున్నాడు. అంటే ఈయనే ఆయన, ఆయనే ఈయన అని ఏకాత్మన భావించినటువంటి మహానుభావులు వెనుకటి తరాల వాళ్ళు. ఇవాళ మనకు అక్కర్లేని జాడ్యాలన్నీ. ఎందుకంటే శివభక్తి ఉంది అంటే ఉందని నిరూపించుకోవాలంటే విష్ణువుని తిట్టిపోయాలి, vishnu భక్తి ఉంది అంటే శివుణ్ణి తిట్టిపోయాలి. తిట్టిపోస్తేనే మనకు ఆ భక్తి ఉన్నట్లు అనుకుంటాం, ఒక భ్రమలో బ్రతికేస్తున్నాం మనం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం vishnu విష్ణోశ్చ హృదయం శివ. పరమేశ్వరుని గురించి ఉగ్రమైన తపస్సు చేస్తే దేవతలు కూడా ఓ చిన్న పరీక్ష పెట్టకుండగా అంత తొందరగా ఇవ్వరు. వీడు పాశుపతం అడుగుతున్నాడు, అడగబోతాడు. పాశుపతాన్ని ధరించగలిగిన భరించగలిగిన శక్తి వీడి దగ్గర ఉందా లేదా తెలుసుకోవాలి. అందుకని ఒక కిరాత వేషం వేసుకున్నాడు. ఈ కిరాతనకు అర్జునునకు మధ్య జరిగిన సన్నివేశమే కిరాతార్జునీయం పేరుతో భారవి అనేటువంటి మహాకవి మహాకావ్యాన్ని వ్రాశారు. అందులో ఒక చిన్న శ్లోకం ఉంది, జాగ్రత్తగా అందరూ వినాలి. సహసా విదధీతన క్రియాం అవివేక పరమపదాం పదం వృణతేహి విమృశ్యకారిణం గుణలుబ్ధాహ స్వయమేవ సంపదగా. ధర్మరాజు గారి మాట. సహసా విదధీతన క్రియాం, ఎప్పుడైనా ఏ పనైనా తొందరపాటుతనంతో చేయకూడదు. ఇప్పుడు నాకు దోచింది కాబట్టి వెంటనే చేసేస్తా, దూకేస్తా రంగంలో కంటే కుదరదు. అవివేక, అవివేక అంటే ఆలోచనారాహిత్యమిత్యర్థ. పరమాపదాం పదం, ఎక్కడ లేని ఆపదలను తీసుకొని వచ్చి నెత్తిన పడేస్తాయి. వృణతేహి విమృశ్యకారిణ, ఏ పనైనా ఆలోచించి తాపీగా ప్రారంభించి చేసినటువంటి వానికి స్వయమేవ సంపద, వాడంతటవే సంపదలు ఇంటికి నడిచొస్తాయి. ఆ లక్షణాన్ని పుణికి పుచ్చుకున్నవాడు అర్జునుడు. ఆయన ఏమీ పెద్దగా ప్రయత్నం చేయలేదు, కానీ ఆ ప్రయత్నం లేకుండగానే తన దగ్గరికి చేరవలసినవన్నీ చేరినాయి. అందుకని ఆయన మహానుభావుడు నరోత్తమ. కిరాతార్జునీయ సన్నివేశం ఏమిటంటే కిరాత రూపంలో పరమేశ్వరుడు వచ్చాడు. వస్తే ఒకడు పంది వేషంలో పరిగెత్తుకు పెడుతున్నాడు. తపస్సు అంటే హిరణ్యకశిపుడిలాగా పుట్టలు పోసుకుపోయే తపస్సు కాదది, అది వేరు, దాని కాష్ఠా తపస్సు అని పేరు. అలా చాలామంది చేశారు, దాని ప్రయోజనాన్ని పొందారు. ఇక్కడ అర్జునుడు నియమిత కాలంలో నియమితమైన విధానంలో చేసేటువంటి ఏకాగ్రత ఏదైతే ఉన్నదో దానికి ఇక్కడ తపస్సు.